హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన యూస్ఫుల్ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. ఇలాంటి పెళ్లి రోజు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం గాజులు ఈజీగా సింపుల్గా ఎలా వేసుకోవాలనేది ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. మనం మనకి గాజులు వేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి సరిగా ఎక్కవు కదండి. ఇలా ఎక్కించుకునేటప్పుడు గీసుకుపోయి బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది. అలా మనం ఇబ్బంది పడకుండా ఈజీగా వేసుకునే అద్భుతమైన యూజ్ఫుల్ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇలా వ్యాజ్లైన్ ఉంటుంది కదండి మన ఇంట్లో, వ్యాజ్లైన్ తీసుకొని ఇలాగ మనం చేతులకైతే అప్లై చేసుకోవాలి. ఇలా కొంచెం తీసుకొని చేతులకి ఇలా మొత్తం కూడా అప్లై చేసేసుకొని చక్కగా మనం తర్వాత ఎక్కించుకుంటే బ్యాంగిల్స్ చక్కగా ఎక్కుతాయండి. ఎటువంటి డౌ డౌట్ అయితే అవసరం లేదు, ఈజీగా ఎక్కించుకోవచ్చు. ఇలా స్మూత్గా ఉంటుంది కదండి వ్యాజ్లైన్ మనం అప్లై చేసుకున్న తర్వాత. ఇలా మొత్తం కూడా అప్లై చేసాం కదండి. ఇప్పుడు బ్యా ఇలా గాజులను అయితే తీసుకున్నానండి. చూడండి, మనం ఎంతో సింపుల్గా ఎక్కించుకోవచ్చు అండి, కష్టపడకుండా చాలా ఈజీగా ఎక్కుతాయండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఇలా మనం యాజ్లైన్ రాసేసుకొని చక్కగా ఇలా ఎక్కించుకోవచ్చు, ఈజీగా ఎక్కుతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మీ friends and family number share చేసి, ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్ నెంబర్ టూ, ఒక ప్లేట్లో కొంచెం ఒక అర టీ స్పూను సాల్ట్ తీసుకున్నానండి. అలానే నిమ్మబద్దలు తీసుకున్నానండి. మనం రసం పిండి వేసుకున్న తర్వాత తొక్కలు ఉంటాయి కదండి, అవి రెండు తీసుకున్నాను. ఈ టిప్ దేనికి యూజ్ అవుతుంది అనేది షేర్ చేస్తున్నాను. చాకులు కానీ కత్తెరలు కానీ బాగా కొన్ని రోజులకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి కదండి. అలా షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఇలా నిమ్మబద్దకి సాల్ట్ వేసుకొని ఇలాగా సాల్ట్ ఇలా అద్దేసుకొని ఈ చాకుల్ని మనం చక్కగా షార్ప్నెస్ తెచ్చుకోవచ్చండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. చక్కగా మనకి షార్ప్నెస్ అనేది పెరుగుతుందండి. వేస్ట్ అని పడేసే ఈ నిమ్మ తొక్కలతో మనం చక్కగా ఉపయోగించుకోవచ్చండి. చూసారా, చక్కగా షార్ప్నెస్ అనేది పెరుగుతుందండి. ఇలా చాకులకైనా కత్తెరలకైనా మనం ఈజీగా షార్ప్నెస్ పెంచుకోవచ్చండి. చూసారా, ఈ విధంగా అయితే మనం నిమ్మబద్దకి సాల్ట్ ఇలా అప్లై చేసేసి ఇలా చక్కగా మనం షార్ప్నెస్ని పెంచుకోవచ్చండి. ఇలా కత్తెరలకు కూడా మనకి షార్ప్నెస్ అనేది పోతుంది కదండి కొన్ని రోజులకి. ఇలాగ నిమ్మబద్దేసి చక్కగా సాల్ట్ పెట్టి ఈజీగా మనం షార్ప్నెస్ని పెంచుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి.
చూసారా ఫ్రెండ్స్, షార్ప్నెస్ అనేది చక్కగా వచ్చేసిందండి. చూడండి చక్కగా ఎంత పొదునైతే వచ్చిందో. ఇలా రఫ్ చేసి ఇలా రఫ్ చేసినట్లయితే షార్ప్నెస్ చక్కగా పెరుగుతుందండి. చూడండి మంచిగా తలతల మెరుస్తుంది, షార్ప్నెస్ చక్కగా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ, మనం ఎక్కువగా ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఏదో పని చేస్తూనే ఉంటాం కదండి. మన లేడీస్ అండి ముఖ్యంగా. ఇలాగ మనం గిన్నెలు కడిగేటప్పుడైనా వంట చేసేటప్పుడైనా ఒక్కొక్కసారి గోళ్ళలోకి మట్టి వెళ్ళిపోయి మురికి పెరిగిపోయి బాగా మనం ఆ పని ఈ పని చేసుకున్నప్పుడు ఈ డస్ట్ అనేది పేరుకుంటూ ఉంటుంది కదండి. మన ఏళ్ళు చక్కగా స్మూత్గా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఈ చలికి కూడా మన ఏళ్ళు అనేది పొడిబారిపోవటం అలానే ఈ పగిలిపోవటం అలాగా ఉంటూ ఉంటాయి కదండి. ఇలా మనం నైట్ పడుకునేటప్పుడు చక్కగా నిమ్మబద్దల్ని ఇలాగా మనం పడేసే నిమ్మ తొక్కలతో ఈజీగా మనం ఏళ్లను శుభ్రపరచుకోవచ్చండి. చూడండి, ఈ శీతాకాలంలో అయితే మనకి ఏళ్ళు బాగా పగిలిపోయి మంట వచ్చేస్తే నొప్పులు, గోర్లు పెంచుకునే వాళ్ళు కూడా చక్కగా మనం ఇలా నిమ్మ తొక్క పెట్టి ఇలా అప్లై చేయటం వల్ల చక్కగా మనకి గోర్లు కూడా చక్కగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ పడేసే నిమ్మ తొక్కలతో చక్కగా మనం ఈ గోళ్ళను శుభ్రపరచుకోవచ్చండి. చూసారా, రూపాయి ఖర్చు లేకుండా మనం ఇలాగా గోళ్ళలో ఉన్నటువంటి డస్ట్ కానీ మురికి కానీ ఈజీగా క్రిములు ఉంటాయి కదండి, మనకు తెలియకుండానే కొన్ని క్రిములు అనేది మన ఏళ్ళల్లో ఏర్పడుతూ ఉంటాయి. ఇలా గోరులో ఉన్నటువంటి డస్ట్ని చక్కగా ఈ నిమ్మబద్ద బాగా పనిచేస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. పడేసే నిమ్మ తొక్కతో మనం ఈజీగా ఇలా క్లీనింగ్ చేసుకోవచ్చు. ఇలా నిమ్మబద్దతో మనం క్లీనింగ్ చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, చక్కగా మన ఏళ్ళు అనేది మంచి స్మూత్గా చక్కగా వచ్చాయండి. ఎటువంటి డస్ట్ ఉన్నా ఇలాగ మనం క్లీనింగ్ చేసుకోవచ్చండి. మనం పడుకునే ముందు ఇలాగ క్లీనింగ్ చేసుకొని కొంచెం కొబ్బరి నూనె అప్లై చేసుకున్నాం అనుకోండి, మన ఏళ్ళు కూడా పొడి పారిపోకుండా చక్కగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫోర్, ఇలా ఫోర్క్ స్పూన్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఆనియన్స్ కట్ చేసుకోవాలంటే చాలా ఇసుగ్గా కష్టంగా ఉంటుంది కదండి. ఇలా ఫోర్క్ స్పూన్స్కి ఈ ఆనియన్ తగిలించేసి చక్కగా మనం ఇలాగా ఈ ఫేలర్తో ఎన్ని ఉల్లిపాయలైనా ఇలా కట్ చేసేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఈ విధంగా చక్కగా ఈ ఫిల్లర్తో మనం చక్కగా తురుముకోవచ్చండి. ఉల్లిపాయలు మనకి ఎట్లా కావాలన్నా కూడా అలాగా మనం చక్కగా ఈ ఫిల్లర్తో ఇలాగా కటింగ్ చేసుకోవచ్చండి. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. తప్పకుండా ట్రై చేయండి. బ్యాచిలర్స్ అయినా కూడా చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చండి. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా ఈ ఫేలర్తో చక్కగా కట్ చేసేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మీ friends and family number share చేసి, ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
టిప్ నెంబర్ ఫైవ్, ఇలాంటి ప్లాస్టిక్ గ్లాసులు అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఇలాంటి గ్లాస్ ఒకటి తీసుకొని, ఇది లేకపోయినా స్టీల్ గ్లాస్ అయినా తీసుకోవచ్చండి. ఇలాంటి గ్లాసులో రైస్ నిండుగా పోసుకోవాలండి. ఇలా రైస్ అయితే నిండుగా పోసుకొని
మనం ఈ రైస్లో చాకులను ఇలా పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే, మనం అవసరానికి కటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ రైస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చాకులు పాడవకుండా చక్కగా ఉంటాయండి. తుప్పు పట్టకుండా, సిలిం పట్టకుండా చక్కగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మనం అవసరానికి తీసుకుని వాడుకుని మళ్ళీ ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు అవసరానికి మళ్ళీ తీసుకుని వాడుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందండి. చాకులు కూడా పాడవకుండా ఎక్కువ రోజులు అలా ఉంటాయి, సిలిం పట్టకుండా తుప్పు పట్టకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి.
టిప్ నెంబర్ సిక్స్, అల్లం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇలా అల్లం తీసుకొచ్చుకున్నాక ఒక ఏదైనా ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఇలా అల్లం పెట్టుకున్నట్లయితే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. నేను ఈ అల్లం పెట్టి ట్వంటీ డేస్ అవుతుందండి. చూడండి, ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేదు. తప్పకుండా ట్రై చేయండి. త్రీ డేస్కి టూ డేస్కి మనం వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది.
సో ఈ విధంగా స్టోర్ చేసుకోండి, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది.
టిప్ నెంబర్ సెవెన్, నెయిల్ పాలిష్లు పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. పాడైపోకుండా ఎక్కువ రోజులు అలానే ఉంటాయండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే చక్కగా మనకి నెయిల్ పాలిష్లు పాడవకుండా ఎక్కువ రోజులు అలానే ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ ఎయిట్, డీ ఫ్రిడ్జ్లో ఇలాగా రాళ్ళు ఉప్పు పెట్టుకున్నాం అనుకోండి, మనకి డీ ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డ కట్టకుండా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ నైన్, ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో బేకింగ్ పౌడర్ కొంచెం వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ సరిపోతుంది.
నిమ్మబద్ద ఒక బద్ద సరిపోతుందండి. ఈ బద్ద కూడా దీంట్లో రసం పిండుకోవాలి. బేకింగ్ పౌడర్లో వేసేసిన తర్వాత నిమ్మరసం పిండుకుంటే ఆ బౌల్లో కొంచెం బేకింగ్ పౌడరు అలానే నిమ్మరసం పిండుకున్నాం కదండి, కొంచెం విమ్ జెల్ వేసుకోవాలి. కొంచెం అయితే విమ్ జెల్ వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా కలిసేలాగా ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ లిక్విడ్ని ఇలాగా ఈ ఫ్రిడ్జ్ డోర్కి వెళ్ళే రబ్బర్ బ్యాండ్ దగ్గర బాగా లూజ్ అయితే ఉంటుంది కదండి, ఇక్కడ ఈ లూజ్ దగ్గర ఈ డస్ట్ని చక్కగా రిమూవ్ చేసుకోవచ్చండి. ఇది ఇలా ఫ్రిడ్జ్ డోర్కి వెళ్ళి ఉన్నటువంటి డస్ట్ని ఈజీగా మనం రిమూవ్ చేసుకోవచ్చండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఇది లూజుగా ఉండి ఆ డస్ట్ ఉండటం మూలన మనకి కరెంటు కరెంటు బిల్లు కూడా ఎక్కువగా వస్తుందండి. ఇలా ఏటీఎం కార్డు కానీ ఐడెంటిటీ కార్డు కానీ పాడైపోయినవి ఉంటూ ఉంటాయి కదండి, ఇలాగ కాటన్ క్లాత్తో చక్క చుట్టుకొని ఆ లిక్విడ్తో ఇలా డోర్కి వెళ్ళి ఉన్నటువంటి ఇలా ఈ డస్ట్ని ఈజీగా క్లీనింగ్ చేసుకోవచ్చండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా ఆ లిక్విడ్ పెట్టి ఫ్రిడ్జ్ డోర్కి వెళ్ళే ఉన్న రబ్బర్ బ్యాండ్ని ఈజీగా మనం రిమూవ్ చేసుకోవచ్చండి. దీనివలన మన కరెంటు బిల్లు కూడా తక్కువగా వస్తుంది. I hope ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. I hope ఈ టిప్స్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ friends and family number share చేయండి. ఎలా వచ్చిందనేది ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి.
మీకు ఏ టిప్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుందండి, మరికొంతమంది చూడటానికి వీలుగా ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి మీ friends and family number share చేయండి. నా ఛానల్ను ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా నా ఛానల్లో రోజు కూడా మంచి useful tips అయితే మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.